జై శ్రీరామ్. నేను మీ అడపా ఫణీంద్ర, గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్. సృష్టిలోని అణువు అణువులో భగవంతుణ్ణి చూసి ఆరాధించే సంస్కృతి మనది. పెద్ద పెద్ద దేవాలయాలను నిర్మించుకునే శక్తి లేనప్పటికీ భగవంతునిపై ఉన్నటువంటి అచంచలమైనటువంటి భక్తి శ్రద్ధలతో చిన్న చిన్న దేవాలయాలను నిర్మించుకుని పూజలు చేసుకునేటువంటి హిందూ సోదర సోదరీమణుల కోసం గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ నుండి చిన్న చిరు కానుక. చిన్న చిన్న దేవాలయాల కేంద్రంగా భజనా కార్యక్రమాల కోసం, ధర్మ జాగరణ కోసం మైక్ సెట్లు, యాంప్లిఫైయర్లు, స్పీకర్లు కావాలని చెప్పేసి కొంతమంది దేవాలయ నిర్వాహకులు గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ ని కోరటం జరిగింది. గతంలో మాదిరిగానే ఇప్పుడు కూడా గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ నుంచి వారికి ప్రేమతో అందిస్తున్నాము. భవిష్యత్తులో మరిన్ని దేవాలయాలకు సేవ చేసే భాగ్యాన్ని ఆ దేవుడు మాకు ప్రసాదించాలని కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.